నమస్తే, నేను మీ చారి. కోడికత్తి కేసులో నిందితుడు శ్రీను. ఈ శ్రీను ఆరోగ్యం ఆయన ప్రస్తుతం జైల్లోనే నిరాహారదీక్ష చేస్తున్నాడు. సో కారణంగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది. ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకు న్యాయం చేయాలంటూ ఈ కోడికత్తి శీను ఏది విశాఖ జైల్లో నిరాహారదీక్ష కూర్చున్న సంగతి తెలిసిందే. ఆయన నిరాహారదీక్ష చేపట్టాడు. అయితే అతని ఆరోగ్యం క్షీణించిందని దళిత సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. న్యాయవాదుల సమక్షంలో ఏది మన ఈ దళిత సంఘ నేతలు శ్రీను కలిసి, అయితే అతను నడవలేని స్థితిలో ఉండట జైలు అధికారులు మరో ఖైదీ కలిసి అతని చేతుల మీద మరి తీసుకొచ్చినట. అంతేగా అతని ఆరోగ్యం క్షీణిస్తుందని. కాబట్టి ఈ నెల 18 నుంచి శ్రీను మనకు ఇది దీక్ష పూర్ణ సంగతి న్యాయం కోసం ఆయన ఇప్పటికైనా సరే అధికారులు హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని ఈ దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. జైల్లో శ్రీనుకు ప్రాణహాని కలిగే అవకాశం ఉందని ఆందోళన కూడా వ్యక్తం చేసినాయి. అక్కడి నుంచి శ్రీను తరలించాలని కూడా డిమాండ్ చేసినాయి. శ్రీను హెల్త్ బులెటిన్ను విడుదల చేయాలని కోరుతూ జిల్లా లీగల్ అథారిటీలో వాళ్ళు ఆయన తరపు న్యాయవాది సలీం పిటిషన్ కూడా వేసిండు. మొత్తానికి ఏంటంటే ఈ నెల 18న తనకు న్యాయం చేయాలి జగన్ ముఖ్యమంత్రి గారంటూ ఈ దీక్ష పోయిన శ్రీను యొక్క ఆరోగ్యం మాత్రం క్షీణిస్తుంది అనడానికి వీళ్ళ ఆందోళన ఒక కారణం. నిజమే, అతను ఖైదీ అయినా సరే అతని ఆరోగ్యం మీద బులెటిన్ విడుదల చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇది జిల్లా లీగల్ అథారిటీలో కూడా ఇది పిటిషన్ కూడా దాఖలు చేసిండ్రు. మరి దీని మీద జగన్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఎందుకంటే ఆ జగన్ మీద జరిగిన కోడికత్తి దాడిది, దానివల్ల జగన్ ప్రజాదరణ పొంది ఉండవచ్చు, కానీ నిందితుడిగా మారిన శీను. మరి ఆ శీనుకు న్యాయం జరగాల వద్దా? అదే న్యాయం కోరుతున్న ఆయన దీక్ష చేస్తూ, ఆ దీక్ష చేసే శీను ఆరోగ్యం క్షీణిస్తుందంటూ దళిత సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.